కానీ అది ప్రతిదీ నాకు చెప్పరు, నాకు తెలియగానే నాకు బాధ అనిపించింది, ఇది నేను చేస్తున్నానంటే ఓకే ఓకే అది రూల్ అన్నప్పుడు ఇప్పుడు అసలు కట్టకూడదుగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే కదా!
అది కూడా అడవిలో లోకేష్ కట్టించాడు, పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు?
హ్మ్. హ్మ్. అవును. సొంత సొంత డబ్బులతో. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. రెండో పక్కన ఏమైంది, నలభై ఏళ్ల తెలుగుదేశాన్ని నిలబెట్టింది నేను, వర్మెవడు, కర్మ ఏంటి, ఇట్లాంటి అదే సభలో జరిగినాయి.
హ్మ్. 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 అదే కదా!
అంటే దీని తర్వాతనే జరిగింది, కాశీనాయన క్షేత్రం తర్వాతే కదా.
హ్మ్.
నేను రెండు అంశాల మీదన
జరిగింది. ఆ సభలో ఎక్కడా కాశీనాయన క్షేత్రం గురించి మాట్లాడలేదాయన.
నేను మూడు అంశాల మీదన పవన్ కళ్యాణ్ నుంచి ఆశించా. సనాతన ధర్మ పరిరక్షణ అన్నటువంటి దాంట్లో భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పాయింట్ లాగేసుకుంటున్నాడు ఆయన ఆంధ్రాలో.
హ్మ్. అవును.
దక్షిణాది మొత్తంలో ఆయన నాయకుడు అయిపోవాలనుకుంటున్నాడు ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ లాగా. గుడ్.
అవును. అవును.
అప్పుడు కమిటెడ్గా ఉండాలి.
హ్మ్.
ఆ కమిట్మెంటు రాయచోట్లో కనిపించలే, ఆ కమిట్మెంట్ కాశీనాయన క్షేత్రంలో కనిపించలేదు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఆ కమిట్మెంటు తిరుమల కొండకి సంబంధించి ముంతాజ్ హోటల్ విషయంలో కనిపించట్లా.
హ్మ్.
ఇట్లాంటి వాటిట్లో కూడా ఆయన మాట్లాడాలి కదా.
అవును.
నేను చెప్పినప్పుడు సనాతనం, నేను చెప్పనప్పుడు అది నిత్యనూతనం అంటే ఎట్లాగుంటుంది?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
కాబట్టి అక్కడ ఆయన అంటే దాన్ని ఒక వనరుగా వాడుకుంటున్నాడు ఆయనకి, ఆయన ఎదుగుదల సనాతనాన్ని అవసరమైన టైంలో చేయట్లేదు, రాజకీయ పరంగా ఆయన వినియోగించుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.